కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. ఈ రోజు మన సౌందర్య లహరి జూబ్లీ హిల్స్లో ఉన్న బ్లా హెయిర్ బ్యూటీ అండ్ స్పాక్ వచ్చేసిందండి. అండ్ మనతో పాటు బ్యూటీ ఎక్స్పర్ట్ చందన గారు ఉన్నారు. సో సౌందర్యానికి సంబంధించి ఈ రోజు మనకు చందన గారు ఏం చూపించబోతున్నారో తెలుసుకుందామా? హలో చందన గారు.
హలో ప్రశాంతి,
చందన గారు, ఈరోజు మాకు సౌందర్య లహరిలో సౌందర్యానికి సంబంధించి దేని గురించి చూపించబోతున్నారండి?
ఈరోజు మీకు ఒక మంచి ఫేషియల్ చూపిస్తున్నానండి.
ఫేషియల్.
ఫేషియల్ అండి.
ఏంటా ఫేషియల్?
అది బయో వైట్నింగ్ ఫేషియల్ అండి.
ఏంటి ఈ బయో వైట్నింగ్ ఫేషియల్ స్పెషాలిటీ?
ఆ పేరులోనే ఉంది అండి, బయో వైట్నింగ్ ఫేషియల్ అంటే మన ఫేస్కి వైట్ గ్లో వచ్చేలాగా చేస్తుంది ఫేషియల్. ప్రోడక్ట్స్లో ఉన్న లోషన్స్, జెల్స్ తోటి మీ పిగ్మెంటేషన్ ఉంటేనో లేదా ట్యానింగ్ ఉంటేనో ఇవన్నీ క్లియర్ పోవడంతో పాటు మీకు మంచి గ్లో కూడా వస్తుంది అనమాట.
Okay,
ఈ ప్రోడక్ట్స్ చాలా మైల్డ్గా ఉంటాయి అండ్ మీ ఫేస్ మీద మంచి గ్లో కూడా వస్తుంది ఎండ్ ఆఫ్ the ఫేషియల్లో.
Fine. అంటే కొన్ని ఫేషియల్స్ కొంతమంది చేయించుకోవాలి, ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు చేయించుకోవాలని ఉంటుంది. మరి ఈ బయో వైట్నింగ్ ఫేషియల్ ఎవరు చేయించుకోవాలి, ఎవరు చేయించుకోవద్దండి?
ఈ ఫేషియల్లో ఉన్న ప్రోడక్ట్స్ మైల్డ్ అని చెప్పాను కదండి, దానివల్ల మీరు ఎవరైనా చేయించుకోవచ్చు ఈ ఫేషియల్.
ఓకే,
30+ ఏజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ఫేషియల్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ స్కిన్, దాంట్లో మేము కొంచెం మైల్డ్ చేంజెస్ తోటి ఫేషియల్స్ చేస్తాము, స్కిన్ టైప్ బట్టి.
స్కిన్ టైప్ బట్ట. ఓకే,
కానీ అందరు ఏ టైప్ స్కిన్ వాళ్ళైనా చేసుకోవచ్చండి
సో మరి ఈ బయో వైట్నింగ్ ఫేషియల్ ఎలా ఉంటుందో మాకు చూపిస్తారా?
తప్పకుండా. ఫస్ట్ స్టెప్ మనము ఈ ఫేషియల్లో క్లెన్జింగ్ అండి. దాన్ని క్లెన్జింగ్ చేయడం, ఈ క్లెన్జింగ్ చేయడం వల్ల ఫేస్లో ఉన్న మురికి అదంతా తీసేస్తాము.
ఓకే
సో ఫస్ట్ మనం clean small strokes, gentle strokes తోటి మన ఫేస్లో ఉన్న మురికంతా తీసేస్తామండి.
ఓకే ఓకే,
ఇప్పుడు క్లెన్జింగ్ అయిపోయింది కదండి ప్రశాంతి, ఫేస్ అంతా క్లీన్ అయిపోయింది.
అవును.
ఇప్పుడు స్క్రబ్బింగ్ చేసి మన డెడ్ స్కిన్ అంతా ఏమన్నా ఉంటే తీసేస్తామండి.
ఓకే, అంటే నెక్స్ట్ స్టెప్ వచ్చేసి స్క్రబ్బింగ్.
స్క్రబ్బింగ్ అండి. ఇంకా ఇప్పుడు స్క్రబ్బింగ్ ఒక 5 minutes అయిపోయింది కదండి, ఇప్పుడు అదంతా క్లీన్ చేసేసి
అవును. ఓకే,
ఇప్పుడు చూడండి ప్రశాంత్ గారు, స్క్రబ్ చేయడంతో స్కిన్ అంతా గ్లో వచ్చేసింది, ఆ డెడ్ స్కిన్ అంతా పోయింది,
అవునవును, డిఫరెన్స్ తెలుస్తుంది.
షైన్ వస్తుందండి చీక్స్ మీద. సో నెక్స్ట్ స్టెప్ మనం ఇప్పుడు సీరం అప్లై చేస్తామండి.
ఓకే
ఇది లైట్గా అప్లై చేసి వదిలేసేయాలి ఒక 5-10 minutes.
Okay, అంటే మసాజ్ ఏం చేయకూడదు, జస్ట్ అప్లై చేసి వదిలేయడమే.
చేయకూడదండి, ఇది అప్లై చేసి వదిలేయడం అన్నమాట.
ఇప్పుడు ఆ సీరం అప్లై చేసి ఒక 5 to 10 minutes అయిపోయిందండి. ఇప్పుడు ఆ సీరం అంతా తీసేసి క్లీన్ చేసేయాలండి.
క్లీన్ చేసేయడము. సో మసాజ్ ఏమి ఇవ్వట్లేదు మనం, జస్ట్ క్లీన్ చేయడం అంతే.
క్లీన్ చేయాలంతే, మసాజ్ ఇవ్వద్దండి సీరం తోటి.
ఓకే.
ఇప్పుడు మనం ఆ సీరం తీసేసాం కదా ప్రశాంతి, నెక్స్ట్ మనం ఇప్పుడు మసాజ్ తోటి బాగా మసాజ్ చేస్తాం.
అవును. ఓకే.
గ్లో వచ్చేది కూడా దాంతో. సో ఆ మసాజ్ క్రీమ్ అంతా బాగా ఫేస్కి అప్లై చేసి మసాజ్ చేయాలండి.
సో అది మసాజ్ క్రీమ్ అయితే.
మసాజ్ క్రీమ్ అండి. ఇది కూడా చాలా మైల్డ్ క్రీమ్, థిక్గా ఉండదు, అందుకని ఈజీగా పెనిట్రేట్ అయిపోతుంది స్కిన్లోకి.
ఓకే, ఫైన్ ఫైన్. ఎంతసేపు చేయాలి ఇలా మసాజ్ మనం?
ఇది ఒక 15 minutes చేయాలండి, కానీ small strokes, neat and small strokes, అదంతా అబ్జార్బ్ అయ్యేలాగా చేయాలి.
okay. సో చంద్ర గారు, ఇలా పార్లర్కి వచ్చేంత టైం లేని వాళ్ళు ఇంట్లోనే ఫేస్ గ్లో అవ్వడానికి ఏమైనా చిట్కాలు ఉన్నాయా?
మన ఇంట్లో వంటింట్లో ఉన్న ప్రోడక్ట్స్ తోటి చాలా వాటితో చేసుకోవచ్చండి. మన ఊర్లలో అయితే ఓట్ మీల్ ఇవన్నీ దొరకవు కాబట్టి మనకు సున్నుపిండిలో పచ్చి పాలు వేసుకొని స్క్రబ్ చేసుకోవచ్చు, చాలా ఎఫెక్టివ్ ఉంటుందండి.
ఒక 10 minutes వరకు మసాజ్ అలా చేసుకుంటాను.
10 minutes మసాజ్ చేసుకొని వాష్ చేసేసుకొని తర్వాత పచ్చిపాలతో కడుక్కుంటే మంచి గ్లో వచ్చేస్తుంది.
ఓకే
లేదా ఓట్స్ మీల్లో కొంచెం మనం హనీ అండ్ మిల్క్ వేసి కలుపుకొని చేసుకున్నా కూడా అది స్మూత్గా ఉంటుంది, ప్లస్ మన స్కిన్ డ్యామేజ్ కాకుండా కూడా మంచి గ్లో వస్తుంది అండ్ డెడ్ స్కిన్స్ కూడా క్లీన్ అయిపోతూ ఉంటాయి.
ఓకే
ఇప్పుడు 15 minutes massage అయిపోయిందండి. ఇప్పుడు ఆ ఫేస్ని అంతా థరోగా క్లీన్ చేసేస్తాం.
ఓకే.
ఇప్పుడు మనం ఆ ఫేషియల్ క్రీమ్ అంతా క్లీన్ చేసుకున్నాం కదా ప్రశాంతి, మసాజ్ క్రీమ్ చేసుకున్నాం.
అవును, మసాజ్ క్రీమ్.
బ్లాక్ హెడ్స్ ఉన్న వాళ్ళైతే స్టీమ్ పెట్టేసి బ్లాక్ హెడ్స్ కూడా రిమూవ్ చేయొచ్చు, కానీ తన స్కిన్ అంతా క్లియర్గా ఉంది కాబట్టి మనకు స్టీమ్ అవసరం లేదండి.
ఓకే, స్టీమ్ అవసరం లేదు. ఓకే,
సో ఇప్పుడు మాత్రం మనం ప్యాక్ వేస్తామండి.
అది ఇంకా ఫైనలా?
అది కాదండి, ఫైన్ ప్యాక్ వేసినాక ఇంకొక స్టెప్ ఉంటుంది.
ఇంకొక. ఓకే, సో ఇప్పుడు ప్యాక్ వేస్తాం.
ఇది స్పెషల్ ప్రోడక్ట్ ప్యాక్ అండి. దీంతో స్కిన్ అంతా టైట్ అయిపోతుంది అండ్ ఈ ప్రోడక్ట్ కూడా చాలా మైల్డ్గా ఉంటుంది కాబట్టి ఫేస్ మీద మంచిగా వర్క్ అవుతుంది.
ఓకే ఓకే ఓకే. సో ఈ ప్యాక్ వేసిన తర్వాత మనం ఎంతసేపు అలా పెట్టాలండి?
అది కాస్త ఆరిపోయేదానికి డిపెండింగ్ 5 to 10 minutes మధ్యలో ఎప్పుడైనా తీసేయచ్చు.
ఓకే. జనరల్గా అంటే ఒక్కొక్క ఫేషియల్ ఒక్కొక్క అకేషన్ అప్పుడు మనం చేయించుకోవాలని ఇంట్రెస్ట్ చూపిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ గోల్డ్ ఇలాంటి ఫేషియల్స్ అయితే మ్యారేజ్కి బిఫోర్ మనం అనుకుంటాం. ఈ బయో వైట్నింగ్ ఫేషియల్ అనేది మనం ఎప్పుడు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఈ ఫేషియల్ అంటే గోల్డ్ ఫేషియల్ చేసుకున్నప్పుడు మనకు గోల్డ్ టించ్ వస్తుందండి ఫేస్లో. అదే బయో వైట్నింగ్ అంటే న్యాచురల్ వైట్ గ్లోయింగ్ ఫేస్ ఉంటుంది మనకి.
ఓకే ఓకే,
దానివల్ల ఈ ఫేషియల్ మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు, any time of the year, ప్రతి ఒకేషన్ అని కాదు, రెగ్యులర్గా కూడా చేసుకోవచ్చు మనం.
చేసుకోవచ్చు. ఓకే.
ఈ సన్ వల్ల పిగ్మెంటేషన్ కానీ ట్యాన్ కానీ అయితే ఇదంతా రిమూవ్ అయిపోతుంది.
ఇప్పుడు ఈ ప్యాక్ అంతా డ్రై అయిపోయింది కదా ప్రశాంతి, అది ప్రాపర్గా క్లీన్ చేసుకొని ఇప్పుడు ఒక సీరం ఉంటుందండి, అది అప్లై చేయాలి.
ఏంటా సిరమ్?
అది మనకి సన్ స్క్రీన్ లోషన్ లాగా పనిచేస్తుంది. మనం ఇంత ఫేషియల్ చేయించుకొని మళ్ళీ ఎండలోకి వెళ్ళిపోతే డైరెక్ట్ స్కిన్ అంతా పాడైపోతుంది.
ఓకే
దానికోసం అని చెప్పి ఈ సీరం తోటి అది సన్ ప్రొటెక్షన్ లాగా ఉంటుంది.
ఓకే
ప్లస్ మనం చేసుకున్న ఫేషియల్ కూడా చాలా సేపు వరకు ప్రొటెక్ట్ అయిపోతుంది అనమాట.
ఉంటుంది. అంటే జస్ట్ లైక్ మాయిశ్చరైజర్, మనం బయటకు వెళ్ళినప్పుడు సన్ స్క్రీన్ ఎలా యూస్ చేస్తామో మీరు ఈ ఫైనల్గా ఈ సిరప్ అనేది అప్లై చేస్తారు.
సన్ స్క్రీన్ లోషన్ లాగా అప్లై చేయాలండి.
Okay fine.
Prashanti, ఇప్పుడు మన బయో వైట్నింగ్ ఫేషియల్ అయిపోయింది కదా, తన ముఖంలో చూడండి చాలా గ్లో వచ్చింది, ఫేర్ అయిపోయింది, షైనింగ్ కూడా వస్తుంది.
యా, చాలా షైనింగ్ కూడా అనిపిస్తుంది చాలా. సో స్టార్టింగ్ తన ఫేస్ చూసిన తర్వాత, ఫేషియల్ కంప్లీట్ అయిన తర్వాత తన ఫేస్ చూసిన తర్వాత చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. వన్ బై వన్ స్టెప్ తర్వాత మనకి వెంటనే రిజల్ట్ తెలిసిపోతుంది. సో ఓవరాల్గా చూస్తే ఫేషియల్ అయితే చాలా బాగుంది, ఇది చాలా బ్రైట్గా అనిపిస్తుంది, మంచి షైనింగ్ కూడా ఉంది, నీట్గా అనిపిస్తుంది ఫేస్, చాలా బాగుందండి.
అవునండి,
Thanks a lot చందన గారు, మాకు ఒక మంచి డిఫరెంట్ ఫేషియల్ చూపించారు, బయో వైట్నింగ్ ఫేషియల్ బాగుంది.
bio white.
Thanks a lot.
Thank you so much.
So ఇదండి ఇవాళ మన సౌందర్య లహరి. చాలా రకాల ఫేషియల్స్ ఇప్పటివరకు మనం చూసాం, కానీ ఈ ఫేషియల్ చాలా డిఫరెంట్గా ఉంది కదా, చాలా మంచి రిజల్ట్ కూడా అనిపిస్తుందండి, మంచి బ్రైట్గా వైట్నింగ్ అనిపిస్తుంది, ఎందుకంటే పేర్లోనే ఉంది బయో వైట్నింగ్ ఫేషియల్. మీకు బాగా నచ్చింది కదా, అయితే తప్పకుండా ట్రై చేయండి. మరి లవ్లీ ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. అంతవరకు take care, keep smiling, bye.